అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసం పథకం తొలి విడత ఎంతమందికి అయితే ఇవ్వబోతున్నారండి, ఎంతమందికి ఎవరికి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో చూడండి. రాజీవ్ యువ వికాసం పథకం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించింది. నిరుద్యోగ యువతకు ఆర్థిక చేయూతను అందిస్తుంది. సొంత బిజినెస్లు ఏర్పాటు చేసుకునే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. 50,000 నుంచి 4 లక్షల వరకు అయితే ఆర్థిక సాయం అందిస్తుంది. ఇది అందరికీ తెలిసిందే. మార్చి 15వ తేదీ నుంచి పథకానికి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించి 6,000 కోట్లతో అయితే పథకాన్ని ప్రారంభం చేయనుంది. ఈ నేపథ్యంలో 16 లక్షల మంది దరఖాస్తు చేసుకోగా జూన్ 2 అయితే తొలి విడత 50,000 లక్షలోపు ఉన్న యూనిట్లకి అయితే ప్రొసీడింగ్ చేయబోతుంది. సో జూన్ 2న ఎవరికి ఇవ్వబోతున్నారంటే ఎవరైతే 50,000 లక్షలు ఉన్నారో. అలాగే జూన్ 9 వరకు కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుంది. జూన్ 10 నుంచి 15 వరకు లబ్ధిదారు శిక్షణ ఇస్తారు. అంటే మనకి 2 నుంచి 9 తేదీ వరకు కూడా ఎవరైతే 2, 3, 4, 5 లక్షలు పెట్టుకున్నారో వారికి మిగిలిన వరకు ప్రొసీడింగ్ చేస్తారు. 2 నుంచి 4 లక్షల యూనిట్ల త్వరలో నిధులు కూడా మంజూరు కాబోతున్నాయి అనమాట. సో తెలంగాణ నిరుద్యోగ యువతకు ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట. సో 18 నుంచి 35 ఏళ్ళలోపు ఈ పథకానికి అర్హులు. వారి కుటుంబ ఆదాయం BPL అంటే రేషన్ కార్డు కలిగి ఉండాలి. మార్చి 15 నుంచి అయితే ఏప్రిల్ 4 వరకు అయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం సందర్భంగా జూన్ 2 అయితే పత్రాలు అయితే ఇస్తారు. అయితే ఒకే కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా రేషన్ కార్డులో అందరూ ఎవరైతే అప్లై చేసుకున్నారో ఒకరికి మాత్రమే దాన్ని మంజూరు అయితే చేస్తారు. సో ఒకనొక సమయంలో సిబిల్ స్కోర్ ఆధారంగా ఇస్తారో అది కొట్టివేశారనమాట. సో భట్టి విక్రమార్క అయితే 1,00,000 మందికి 1,00,000 అని అయితే హెడ్లైన్ ఇవ్వడం జరిగింది. అంటే ఎవరైతే 1,00,000 రూపాయలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారో వారు 1,00,000 మంది ఉన్నారంటే వారందరికీ కూడా ఈ యొక్క మంజూరు పత్రాలు అలాగే యూనిట్లు కూడా ఇవ్వబోతున్నారనమాట. మిగిలిన ఎవరైతే 3, 4 లక్షలు ఉన్నారో వారికి ట్రైనింగ్లు ఇచ్చి వారికి యూనిట్లు ఏర్పాటు చేసి అలాగే వారికి ఏవైతే ఈ యొక్క బ్యాంకులతో అనుసంధానం ఉందో ఇవన్నీ చేసి వారికి ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనా తెలంగాణలో పథకం అనేది ప్రారంభించారు కనుక జూన్ 2 నుంచి 15 తేదీ వరకు ఈ ఏవైతే ఈ యొక్క గ్రౌండింగ్స్ ఉంటాయో అంటే ఎవరికి ఏమి ఇవ్వాలి, ఎంత ఎంత ఇవ్వాలి, ఏంటి అనేవి అన్నీ జరిగితే, కానీ తొలి విడతలో మాత్రం 50,000 లక్ష రూపాయలు ఉన్న వరకు మాత్రం జూన్ 2న అయితే ఇవ్వబోతున్నారు అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.